Welcome back to my channel. ప్రజలు డబ్బు ఆదా చేసుకోవడానికి సోలార్ని ఎంచుకుంటారు. ఈ వీడియోలో మీరు ఒక నిజమైన కరెంట్ బిల్లును ఉదాహరణగా తీసుకొని సోలార్ పెడితే అసలు బిల్లు సున్నా ఎలా అవుతుందో లెక్కలతో సహా వివరిస్తాను. ప్రతి నెల పదిహేను వందలు, రెండు వేలు లేదా మూడు వేలు కరెంటు బిల్లు కట్టి విసిగిపోయారా? సోలార్ పెట్టుకుంటే బిల్లు సున్నా అవుతుందని అందరూ అంటున్నారు. కానీ అది నిజంగా సాధ్యమేనా? దానికి ఎంత ఖర్చు అవుతుంది? మనం పెట్టిన డబ్బులు వెనక్కి వస్తాయా? ఈ వీడియోలోనే మీకు సమాధానం దొరుకుతుంది. ఈరోజు మనం త్రీ కిలోవాట్ ఆన్ గ్రిడ్ సిస్టమ్ను ఉదాహరణగా తీసుకుని ఖర్చు ఎంత, సబ్సిడీ ఎంత, లోన్ ఈఎంఐ ఎంత మరియు మీ బిల్లు సున్నా ఎలా అవుతుందో లెక్కలతో సహా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ లెక్క తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. సాధారణంగా ఒక three kilowatt on grid system install చేసుకోవడానికి సుమారు రెండు లక్షల నుండి రెండు లక్షల ఇరవై వేల వరకు ఖర్చు అవుతుంది. అమ్మో, రెండు లక్షల ఖర్చా అని భయపడకండి. ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. అదే ప్రభుత్వం నుండి వచ్చే సబ్సిడీ. కేంద్ర ప్రభుత్వం పిఎం సూర్యఘర్ పథకం ప్రకారం మొదటి టూ కిలోవాట్లకు ఒక్కో కిలోవాట్కి ముప్పై వేలు చొప్పున అరవై వేలు, మూడు కిలోవాట్కి పద్దెనిమిది వేలు చొప్పున మొత్తం త్రీ కిలోవాట్ సిస్టంపై మీకు వచ్చే సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు. ఇప్పుడు చూడండి, మీ మొత్తం ఖర్చు రెండు లక్షల్లోంచి ప్రభుత్వ సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు తీసేయగా మీరు ఒక లక్ష పన్నెండు వేలు మాత్రమే పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక లక్ష పన్నెండు వేలు కూడా మీ దగ్గర ఒక్కసారిగా లేకపోవచ్చు. దానికి కూడా ప్రభుత్వం తక్కువ వడ్డీకే ఎలాంటి కొలాటరల్ లేకుండా మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్లో తొంభై శాతం వరకు లోన్ ఇస్తుంది. ఒక లక్ష పన్నెండు వేలకు ఐదు సంవత్సరాల లోన్ తీసుకుంటే సుమారు ఆరు శాతం వడ్డీతో మీ నెలవారీ ఈఎంఐ పంతొమ్మిది వందల నుంచి రెండు వేల వరకు పడుతుంది. సోలార్ పెట్టకముందు మీ నెలవారీ ఖర్చు కరెంటు బిల్లు రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల వరకు ఉండేది. సోలార్ పెట్టాక మీ నెలవారీ ఖర్చు లోను ఈఎంఐ రెండు వేలు. చూసారా, మీ సోలార్ పెట్టుకున్న మొదటి నెల నుండే మీ పాత కరెంటు బిల్లు కంటే తక్కువ డబ్బును ఈఎంఐగా కడుతున్నారు. అంటే మీరు నెల నెల ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఆదా చేస్తున్నారు. మీ కరెంటు బిల్ ఏమో సున్నా అయిపోతుంది. ఇప్పుడు మొదలవుతుందండి రియల్ ప్రాఫిట్. రెండు వేలు ఈఎంఐ మీరు ఐదు సంవత్సరాలు కడతారు. ఐదేళ్ల తర్వాత లోన్ కూడా పూర్తవుతుంది. మీ ఈఎంఐ కూడా ఆగిపోతుంది. కానీ సోలార్ సిస్టమ్ ఇరవై ఐదు సంవత్సరాల పాటు పనిచేస్తుంది. అంటే ఐదు సంవత్సరాల తర్వాత మీకు లోన్ లేదు, ఈఎంఐ లేదు, కరెంటు బిల్ సున్నా. ఆ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల పాటు మీరు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల కరెంటు బిల్లును పూర్తిగా ఆదా చేస్తారు. ఇరవై ఐదు ఏళ్లలో మీరు ఎంత ఆదా చేశారో మీరే లెక్క చూసుకోండి. ఇది ఖర్చు కాదు, మీ కుటుంబం కోసం మీరు చేస్తున్న ఒక అద్భుతమైన పెట్టుబడి. కాబట్టి జీరో బిల్ అనేది అబద్ధం కాదు, ఇది ఒక తెలివైన లెక్క. ప్రభుత్వ సబ్సిడీ, బ్యాంక్ లోన్ సౌకర్యాన్ని వాడుకుంటే మీ జేబు నుండి అదనపు భారం పడకుండానే సోలార్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ లెక్కలు మీకు ఉపయోగపడ్డాయా? పిఎం సూర్యఘర్ సబ్సిడీకి ఎలా అప్లై చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ power saving partner V M J Solar.